దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు జరిగించే మహాదేవుడు ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. నీవు నమ్ముకున్న దేవుడు నీకు అసాధ్యమైన దాన్ని సాధ్యపరిచే దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. మరి ఆయన యొక్క కృప, ఆయన దయ నీ ఎడల, నీ కుటుంబం ఎడల సమృద్ధిగా విస్తరించునుగాక. ఆమేన్. ఆయన కందృష్టి కాపుదల సమృద్ధిగా ఉండునుగాక. యెహోవా కాగల జనులం అయిన మనము ధన్యులము, ధన్యురాళ్ళము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. వ్యక్తిగత ప్రార్థన, ఉపవాస ప్రార్థనలో ఈ అంత్య దినాల్లో ఎక్కువగా ఉండాలని దైవ సేవకుడిగా కోరుతా ఉన్నాను. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, దేవుడు మీకు ఇచ్చిన పనులన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు ఇంకా ఏమైనా ఉంటే మాకు తెలియపరచవాలని దైవ సేవకుడిగా కోరుతా ఉన్నాను. మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థించుమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే వాగ్దానంలో ఉన్న ఆశీర్వాదాన్ని మనము సొంతము చేసుకుందాం. జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మను రక్షింతును. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు మనకు ఈ లేఖనము ద్వారా కనబడుతూ ఉంది. మొట్టమొదటి అంటే మీ సకలమైన అపవిత్రతను పోగొడుతూ అంటున్నాడు. మనలో ఉన్న సకలమైన అపవిత్రతను పోగొట్టే దేవుడు మన యేసయ్య. యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనలో ఉన్న అపవిత్రతను తీసివేయడానికి, మనలో ఉన్న పాపాన్ని తీసివేసి ఆయన రక్తం ద్వారా మన యొక్క ప్రతి పాపాన్ని కడిగి మనల్ని పవిత్రులపరచడానికే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. మొదటిది. రెండవది, నేను మిమ్మను రక్షింతును. యేసు అనగా రక్షకుడు.
మరి ఆ రక్షకుడు ఎందుకు ఈనాడు మానవుడిగా పుట్టాడంటే మన శ్రమలు, మన బాధలు, మన కష్టాలు, వ్యాధులు, పేదరికము ఇవే కాకుండా నిన్ను నన్ను నరకము నుండి విడిపించడానికి ఆయన మానవుడిగా పుట్టి నిన్ను నన్ను రక్షించాడు. రెండోది. మూడోది, మీకు కరువు రానియక అంటున్నాడు. అంటే కరువు రాకుండా దేవుడు మనల్ని ఎంత భద్రపరుస్తున్నాడు, ఎంత కాపాడుతున్నాడు, మన పట్ల ఎంత బాధ్యత కలిగి భారము కలిగి ఉన్నాడో ఈ లేఖన భాగాన్ని చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. అపవిత్రతను తీసివేస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. మూడోది, నీ జీవితంలో కరువు రాకుండా ఆయన ఆ ధాన్యమునకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. చూడు, మరి ఈనాడు కరువు వచ్చిందంటే అది నువ్వు ఎక్కడో దారి తప్పిపోతున్నావు, లోకం వైపు చూస్తున్నావేమో, పాపంలో పడిపోతున్నావేమో, చెడు వ్యసనాల్లో ఉన్నావేమో, నిన్ను నీవు సరిచేసుకోమని ఈ లేఖన భాగాన్ని బట్టి దేవుడు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి కరువు ఏమంటుందంటే రానియక. నాలుగోది, ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ధాన్యానికి ఏం చేస్తున్నాడంటే దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. చూసారా, ధాన్యము మాట్లాడుతూ ఉంది, ధాన్యము మాట్లాడుతూ ఉంది. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే దానికి ఆజ్ఞ ఇస్తున్నాడు, ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుస్తున్నాడు. ఎక్కడో ఉన్న చూడు, ఐగుప్తులో ఉన్న యోసేపుకు ఏం చేశాడంటే 7 సంవత్సరాలు సమృద్ధి ధాన్యాన్ని ఇచ్చాడు. ప్రపంచ దేశాలకు ఆహారం పెట్టగలిగిన ఒక్క యోసేపు చూడండి. ఈనాడు యవనస్తులు, యవనరాళ్ళు వాళ్ళు ఎదిగిన తర్వాత, ఉద్యోగాలు వ్యాపారాలు చేసిన తర్వాత, వివాహం చేసుకున్న తర్వాత ఈనాడు తండ్రిని తల్లిని పోషించలేకపోతున్నారు, తల్లిదండ్రులను దుఃఖపెడుతున్నారు, తల్లిదండ్రులను గాయపరుస్తున్నారు. అందుకే ప్రపంచం మీదకి రాబోతుంది కరువు. ఏం కరువు అంటే అన్నపానములు లేకపోవడము కాదు కరువు, దేవుని మాట వినకపోవడమే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఉంటున్న మన ఆత్మీయ జీవితంలో ఒక్కసారి నీవు ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు తీసుకొస్తున్నాను. యెహోవా మాట వినకపోవడం వలన కలుగు క్షామముగా ఉండునంటున్నాడు. ఎంత అద్భుతమో చూడు. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము మనం చూస్తూ ఉంటే 11వ వచనం. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. దుష్టత్తుకుపోకుండా సహాయం చేయమని మాటల ద్వారా ఆదరించినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.